యువ హీరో నిఖిల్ కు ఎన్నాళ్ల నుంచో ఎదురు చూసిన విజయాన్ని అందించిన చిత్రం వీడు తేడా. నూతన దర్శకుడు చిన్నికృష్ణ తెరకెక్కించిన ఈ చిత్రం ఇటీవలే విజయవంతంగా 50 రోజులు పూర్తి చేసుకుంది. కథ కథనంలో కొత్తదనంతో రూపొందిన ఈ చిత్ర అర్ధ శతదినోత్సవ వేడుక హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో ఘనంగా జరిగింది.
నీడైతే కాను నీతో ఉంటాను, నా ప్రేమను ప్రేమతో మరిచానే. నీకోసం యుద్ధం చేసేందుకు సిద్ధం, నా గెలుపుకి అర్థం తెలిసిందే.
మా చిన్ని కృష్ణ కృతజ్ఞత అనే పదానికి ప్రతిరూపం తను చిన్ని కృష్ణ అనేవాడు. మా చిన్ని కృష్ణకి ఈ సినిమా అవకాశం రావడానికి ముఖ్య కారణం నిఖిల్ వాళ్ళ నాన్నగారు. ఆయనకి సభాముఖంగా మా చిన్ని కృష్ణ తరఫున, ఆయన మా చిన్ని కృష్ణ ఫ్యామిలీ తరఫున నేను ఆయనకి thanks చెప్తున్నాను.
ఈరోజు 50 రోజులు పండుగ చేసుకుంటుంది. నాకు మొదట చాలా భయంగా ఉండేది, ఈ సినిమా ఎట్లా ఉంటుంది ఏంటో అని. మా గురుగారు ఈ సినిమా చూసి ఈ సినిమా బీసీ సెంటర్లో చాలా పెద్ద హిట్ అవుతుంది అని చెప్పి ఆయన వెళ్ళిపోయిన వెంటనే అప్పటి నుంచి నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే ఆయన మాట ఏ రోజు కూడా మిస్ అవ్వదండి. అంత నమ్మకం ఆయన మాట అంటే నాకు ఎప్పుడూ కూడా నా తల్లిదండ్రులకి మా గురువు గారికి ఎప్పుడూ కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటాను.
తనకెవరూ లేరు అంటూ గెలుపు నిన్నే వేడుకుందే, ఒకసారి వెళ్ళి రావే తనకు తోడై ఉండిపోవే. లక్షణమైన అక్షరమవనా నీ ప్రేమలో, నీ ప్రేమలో. నీడైతే కాను నీతో ఉన్నాను, నా ప్రేమను ప్రేమతో మరిచానే.
వీడు తేడా. ఫస్ట్ ఇదే థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు నేను అనుకున్నాను, డెఫినెట్గా నాకు ఆది సినిమా అప్పుడు వివి వినాయక్ గారి ఎంత ఫైర్ ఉందో అంతే ఫైరు చిన్ని కృష్ణకు ఉంది. అంటే జనరల్గా ఏదో మనకు అవకాశం వచ్చింది డైరెక్షన్ చేసేద్దాం, ఏదో సాంగ్స్ అలా కాకుండా తనకి ఆ ఉన్న బడ్జెట్లోనే ఇలా చేసుకున్నాడు. కరెక్ట్ నిర్మాత అంటే మంచి నిర్మాత, పెద్ద నిర్మాత, నీకు ఏవైనా నేను చేస్తాను చేసుకో అబ్బాయి అంటే మాత్రం తప్పకుండా మంచి ఇప్పుడున్న డైరెక్టర్స్లో డెఫినెట్గా తను కూడా కట్ చెప్పేస్తాడు ఈ సీట్ నాదని గ్యారంటీగా. So all the best to Chinni Krishna.
First చెప్పాలంటే నన్ను అందరూ మర్చిపోయారండి, <laughs> because చిన్ని కృష్ణ మా డైరెక్టర్ గురించి వన్ పారా మాట్లాడి నా గురించి ఒక్క లైన్ మాట్లాడారు. But I'm not feeling because ఎందుకంటే చిన్ని కృష్ణ అన్న పర్సన్ని పొగిడిన ప్రతిసారి నన్ను పొగిడిన నేను ఫీల్ అయ్యానండి. Because I ఒక యాక్టర్కి ఒక మంచి స్క్రిప్ట్ దొరకడం అన్నది ఎంత కష్టమో తెలుసండి. లైక్ ఒక డెజర్ట్లో ఒక మినరల్ వాటర్ బాటిల్ దొరికినట్టు అంత కష్టం అనమాట. సో నాకు ఆ మినరల్ వాటర్ బాటిల్ ఇచ్చిన చిన్ని కృష్ణ మై బ్రదర్కి I really want thank you. నాకు.